మాదాపూర్లో మత్తు మాఫియా కీలక నిందితుడు సాయి చరణ్ అరెస్ట్. తెలుగు రాష్ట్రాల్లో 50 మంది కస్టమర్లు. బెంగళూరు నుంచి ప్రైవేటు ట్రావెల్స్లో దిగుమతి. కోడ్ భాషలో వినియోగదారులకు డ్రగ్స్ సరఫరా. ఏపీకి చెందిన నలుగురు వ్యాపారవేత్తల అరెస్టు. ఈ డ్రగ్స్ గంజాయి మాఫియా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంత స్థాయిలో ఉందనడానికి ఇటీవల నమోదవుతున్నటువంటి క్రైమ్ రేటు, క్రైమ్ ఘటనలు నిదర్శనం. నిన్నటికి మొన్న ఒక బైర్భూమిలోకి ఒక మహిళ వెళ్తే అక్కడ ఆవిడని అత్యాచారం చేసి చంపేశారు, ఆ గంజాయిని మత్తులో ఉన్న వాళ్ళు అంట వాళ్ళు. సో ముందుగా వీటిని అరికట్టకపోతే, ఉక్కుపాదం మోపకపోతే క్రైమ్ రేట్ పెరుగుతుంది, రాష్ట్రాల్లో అలజడి నెలకొంటుంది. చాప కింద నీరులా ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు ఓపెన్ మార్కెట్లో స్వైర విహారం చేస్తూ ఉంది ఈ దుర్మార్గమైనటువంటి మాఫియా. డ్రగ్స్ రహిత సమాజం కోసం అటు ప్రభుత్వం ఇటు పోలీస్ శాఖ ఎన్ని చర్యలు తీసుకుంటున్నా కేటుగాళ్లు మాత్రం డ్రగ్స్ను పలు కొత్త దారుల్లో తరలిస్తూనే ఉన్నారు. పోలీసుల కళ్ళు గప్పి యథేచ్ఛగా ఈ డ్రగ్స్ దందా నిర్వహిస్తూనే ఉన్నారు. తాజాగా మాదాపూర్లో పోలీసులు మత్తు ముఠాను పట్టుకున్నారు. బెంగళూరు నుంచి ప్రైవేటు ట్రావెల్స్ ద్వారా హైదరాబాద్కు డ్రగ్స్ దిగుమతి చేస్తున్నటువంటి సాయి చరణ్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసులో కీలక నిందితుడు సాయి చరణ్ నుంచి డ్రగ్స్ కొనుగోలు చేస్తున్న నలుగురు వ్యాపారవేత్తలను పోలీసులు అదుపులోకి తీసుకుని 50 గ్రాముల ఎండిఎంను స్వాధీనం చేసుకున్నారు. డ్రగ్స్ని చిన్న చిన్న ప్యాకెట్స్ రూపంలోకి మార్చి ప్రైవేటు ట్రావెల్స్ డ్రైవర్స్ ద్వారా సాయి చరణ్ తెలుగు రాష్ట్రాల్లోని తన కస్టమర్స్కి డ్రగ్స్ సరఫరా చేస్తున్నాడు అని పోలీసులు వెల్లడించారు. హైదరాబాద్లోని మాదాపూర్ కేంద్రంగా సాయి చరణ్ తెలుగు రాష్ట్రాల్లో 50 మంది ప్రముఖులకు, వ్యాపారవేత్తలకు డ్రగ్స్ సరఫరా చేస్తున్నట్లుగా పోలీసుల విచారణలో తేలింది. బెంగళూరు నుంచి హైదరాబాద్కు వచ్చి రాజేశ్వరి ట్రావెల్స్, బెంగళూరు నుంచి హైదరాబాద్కు వచ్చేటటువంటి రాజేశ్వరి ట్రావెల్స్, జీవీఆర్, స్టార్ట్, చెర్రీ ట్రావెలర్స్లలో డ్రగ్స్ దిగుమతి చేస్తున్నట్లుగా పోలీసులు గుర్తించారు. ఈ క్రమంలో నిందితుడి నుంచి ఎండిఎంఏ డ్రగ్స్ కొనుగోలు చేస్తున్న ఏపీకి చెందిన వ్యాపారవేత్తలు మాలిక్ లోకేష్, సందీప్ రెడ్డి, రాహుల్ సుబ్రహ్మణ్యంలను నార్కోటిక్ బ్యూరో అధికారులు అరెస్ట్ చేశారు. గతంలోనూ డ్రగ్స్ కేసులో సాయి చరణ్ను డ్రగ్స్ కంట్రోల్ బ్యూరో అధికారులు పట్టుకుని కేసులు నమోదు చేశారు. కాగా మాదాపూర్ కేంద్రంగా తెలుగు రాష్ట్రాల్లోని హైదరాబాద్, నెల్లూరు, విజయవాడ, రాజమండ్రి, వైజాగ్లో ఉన్నటువంటి 50 మంది వ్యాపారవేత్తలను సాయి చరణ్ కోడ్ భాష ద్వారా డ్రగ్స్ సరఫరా చేస్తున్నాడని కంట్రోల్ బ్యూరో అధికారులు వివరిస్తున్నారు. ఒకసారి దొరికాడు, అరెస్ట్ చేశారు, మళ్ళీ ఎందుకు బయటకు వచ్చి వదిలారు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అలవాటు పడ్డాడు ఈ మాఫియా కంటే వాడు అదే చేస్తాడు. బయటికి రాకూడదు, అలాంటి చట్టాలు చేయాలి, లేకపోతే అలాంటి చట్టాలు వాళ్ళని ఇరికించాలి. ఈ కోడ్ భాష ద్వారా అంటే డ్రగ్స్ సరఫరా చేస్తున్నాడు. అంటే ఈ క్రమంలో 50 మంది కస్టమర్లను గుర్తించి వారిని అనతి కాలంలోనే అరెస్టు చేయనున్నట్లు పోలీసులు తెలిపారంట. ఇటీవలి కాలంలో మాదాపూర్ మత్తు మాఫియాకు అడ్డాగా మారింది. గడిచిన సంవత్సర కాలంలో మాదాపూర్లో దాదాపుగా 10కి పైగా డ్రగ్స్ ముఠాలు పట్టుబడ్డాయి. ఈ క్రమంలో డ్రగ్స్ ముఠాను సహకరిస్తూ ఓ ఎస్ఐని సైతం పోలీసులు అరెస్టు చేసి జైలుకు తరలించారు. ఇటీవల మాదాపూర్లో ఫ్రెష్ లివింగ్ అపార్ట్మెంట్స్లో జరిగినటువంటి డ్రగ్స్ పార్టీలో సినీ ఫైనాన్షియర్ వెంకట్, బాలాజీ, మురళీలను పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. డ్రగ్స్ పార్టీ సందర్భంగా ఫైనాన్షియర్ వెంకట్ నుంచి 18 మందికి డ్రగ్స్ సరఫరా అయినట్లు గుర్తించారు. కాగా ఈ కేసులోని నిందితుల సెల్ ఫోన్లలో సినీ ప్రముఖుల నెంబర్లు ఉండడంతో యాంటీ నార్కోటిక్స్ బ్యూరో దర్యాప్తును ముమ్మరం చేసింది. ఇటీవల డీజే సిద్ధార్థతో సహా మరో వ్యక్తి కొకైన్, గంజాయి సేవించినట్లుగా నార్కోటిక్స్ బ్యూరో నిర్ధారణ చేసింది. ఈ కేసులో 16 మందిని ఎన్సీబీ పిలిపించి పరీక్షలు నిర్వహించిందంట. యూరిన్ బ్లడ్ టెస్టుల్లో డ్రగ్స్ సేవించినట్లుగా వైద్య పరీక్షల రిపోర్టులో వెల్లడైంది. డీజే సిద్ధార్థతో పాటుగా మరో వ్యక్తిపై మాదాపూర్ పోలీస్ స్టేషన్లో పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ డ్రగ్స్ కేసులో ఇంకా ఎవరెవరికి ప్రమేయం ఉందన్న కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. వెరసి ఇటీవల కాలంలో మాదాపూర్లో మత్తు మాఫియాకు అడ్డాగా మారిందని మాదాపూర్ మత్తు మాఫియాకు అడ్డాగా మారిందని పోలీసు వర్గాలు అనుమానిస్తూ ఉన్నాయి. Not only Madhapur, ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో చాలా చాలా ఈవెన్ పట్టణ ప్రాంతాలు, పల్లెల్లో చూసుకుంటే గంజాయి, పల్లెల్లో ప్రతి చోట గంజాయి విచ్చలవిడిగా అమ్ముతూ ఉన్నారు, వినియోగిస్తూ ఉన్నారు. ఇక పట్టణాల్లో చూసుకుంటే డ్రగ్స్, కోకైన్. సో వీటిని అరికట్టాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. ఎట్లా అరికడతాము అంటే అది మన టాస్క్ కాదు. సో ఏం చేస్తారో మరి చూడాలి. మాటలు అనడం కాదు, చేతల్లో చూపించాల్సిన అవసరం ఉంది.